ఇదం బ్రహ్మం నుండి మీ అందరికీ, ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు కరణం పరిణితా శేఖర్. నేను బీజేపీలో రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలిని. ఈరోజు మనము ఈ సమాజంలో ఉన్న వ్యవస్థ గురించి, జరుగుతున్న అనాచారం గురించి కొంచెం మాట్లాడుకుందాం. యదా యదా హి పురుషః కళ్యాణే కురుతే మనః తదా తదస్య సర్వార్థ సిద్ధ్యంతే నాత్ర సంశయ. అంటే మనిషి అనేవాడు ఎవరైతే ఎప్పుడూ అవతలివాడు బాగుండాలి బాగుండాలి అని ఎల్లకాలం ఎల్లవేళ అనుకుంటూ ఉంటాడో అటువంటి వాడు అనుకున్న ప్రతీదీ జరుగుతుందనేది మన శాస్త్రం చెప్తుంది. అంటే ఒక అద్భుతమైన సాంప్రదాయము, సంస్కృతి. ఒక్క భారతదేశంలోనే ఈ సాంప్రదాయ సంస్కృతుల్లో మాత్రమే మనము అవతలవాడి కోసం బతుకుతాము. ఎందుకంటే ఇంకా ఎటువంటి ఏ కల్చర్లో తీసుకున్నా మీరు, ఏ సాంప్రదాయంలో, ఏ దేశం విభి మొత్తం భూభాగంలో, మొత్తం భూమండలంలో మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రాహ్మడు కానీ లేకపోతే హైందవ ధర్మం కానీ ఆలోచించినంతగా ఇతరుల గురించి ఎవరు ఆలోచించరు. కానీ ఇప్పుడు బా బ్రాహ్మణుల పరిస్థితి కూడా చాలా దయనీయంగా అయిపోయింది. ఇళ్లల్లో తీసుకున్నట్టయితే కుటుంబ వ్యవస్థలో ఎక్కడో మన పోలీసులు వచ్చి మన అమ్మాయిల్ని కాపాడాలని అనుకుంటాం మనం. ఎందుకు? ఇంట్లో వ్యవస్థ సక్రమంగా ఉండి, క్రమశిక్షణ సరిగ్గా ఉండి, మన సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాల యొక్క విలువలు కనుక మనం మన పిల్లలకి చెప్పగలిగితే ఈరోజు ఎవరో వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు మీ మీ అబ్బాయి క్రమశిక్షణ నేర్పిస్తే ఏ అమ్మాయి వంక ఇంకొక దృష్టితో చూడడు. అది మనం ముందు ఇంట్లో మొదలు పెడదాం. ఇది నా మొదటి విజ్ఞప్తి మీకు. ఎందుకంటే ఇంట్లో పొద్దున్నే లేచి మనం మన పిల్లలకి సమయం ఇద్దాం. ముఖ్యంగా తల్లి తల్లి తనది ఎంత ఎంత బిజీ ఉండి ఎంత ఎటువంటి పని ఉన్నా కూడా కొంత పిల్లలతో సమయం వెచ్చించాలి. ఫోన్లు, వాట్సాప్లు, సోషల్ మీడియా హ్యాండిల్స్ చూసుకోవచ్చు, చాలా టైం ఉంటుంది దానికి. కానీ ముందు పిల్లలకి కేటాయించాలి. అమ్మాయి ఎటు పోతుంది, అబ్బాయి ఏం ఆలోచిస్తున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఫోన్లో ఏం చూస్తున్నాడు, ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నాడు. అందరూ ఇప్పుడు ఉండేది మూడు నాలుగు బెడ్రూమ్ ఇల్లు, అంటే తలుపు తీస్తే కనపడే పరిస్థితి. కానీ ఎంత దూరం ఉన్నామంటే అమెరికాలో ఉన్నా కూడా వచ్చిపోయే వాళ్ళకంటే కూడా దూరం అయిపోతుంది కుటుంబ వ్యవస్థ. ఒకళ్ళకొకళ్ళు కమ్యూనికేషన్ లేదు, ఎవ్వరికి ఒకళ్ళకి మాటలు లేవు. అంటే ఆడపిల్లలని మనం ముందు కాపాడుకుందాం. ముందు కాపాడుకోవాలంటే వాళ్ళకి మనం క్రమశిక్షణ నేర్పిద్దాం, కట్టు బొట్టు మన సాంప్రదాయం నేర్పిద్దాం. ఇది ఉంటేనే నా, లేకపోతే అవతల వాడు వాడు తప్పుగా చూస్తున్నప్పుడు నా తప్పేంటని. నిజమే, వాళ్ళు తప్పుగా చూస్తున్నప్పుడు అటువంటి అవకాశాన్ని మనం తగ్గించుకోగలిగే శక్తి మన చేతిలో ఉన్నప్పుడు, అవకాశము ఆస్కారం ఉన్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? మనం మన పిల్లలకి క్రమశిక్షణ కానీ పొద్దున్నే ఒక దైనందిన జీవితంలో పొద్దున్నే లేవటం, ఒక శ్లోకము రెండు శ్లోకాలు చెప్పి దీపం వెలిగించుకొని దండం పెట్టుకోవడంలో ఉన్న తప్పేంటి? ఇంత పాశ్చాత్య దానికి మనం ఎక్కడో క్లబ్బులని ఎంతో కిలో ఎన్నో కిలోమీటర్లు పెట్రోల్ వెచ్చించి, డబ్బు వెచ్చించి, అన్ని రకాలుగా మనశ్శాంతిని కోల్పోయి ఎక్కడో మనశ్శాంతిని ఎత్తుక్కుంటూ తిరుగుతున్నాం కదా. మన ఇంట్లో ఆవు నెయ్యితో దీపం కనుక పెడితే దాని నుంచి జనరేట్ అయ్యే ఆక్సిజన్ ఏదైతే ఉందో మొత్తం ఇంటి పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. అదే కాకుండా మీకు మానసికంగా కూడా క్లేశాన్ని లేకుండా, ఎటువంటి టెన్షన్స్ లేకుండా చేస్తుంది.
చేస్తే ఏమొస్తుంది అని మీరు కనుక మీ ప్రశ్న అయితే, మీరు ఒక నలభై రోజుల పాటు మీకు నచ్చింది ఒక శ్లోకమో మంత్రమో లేకపోతే కనీసం దీపం వెలిగించి కళ్ళు మూసుకొని మీ ఇష్టదేవతని ధ్యానం చేసుకోవడము నలభై రోజుల పాటు చేయండి. నలభై రోజుల తర్వాత మీరు ఆపేయండి. ఆ తర్వాత తెలుస్తుంది చేసిన దాని విలువేంటో. చెయ్యకుండానే ఏముంటుంది, మనం మొత్తం వాంగ్మయం తెలుసుకోలేదు, అసలు అదేముంది, మూఢనమ్మకాలు అన్ని సూపర్స్టిషన్ సూపర్స్టిషన్స్ అని మనం ఎట్లా మాట్లాడతాము? మనకు అసలు మన వాంగ్మయంలో ఏముందో తెలియదు. ఇంత గొప్పగా అష్టాదశ పురాణానాం సారం వ్యాసేన కీర్తితం పరోపకారాయ పుణ్యం పాపం పరపీడనం అని చెప్తుంది. అంటే పద్దెనిమిది పురాణాల్లో ఉన్న సారం ఏంటిదంటే అవతలోడికి చేసేదే మంచి చేసేదే పరోపకారం, అదే పుణ్యము, అవతలోడిని హింసించేదే పాపం అని చెప్తుంది. ఇంత అద్భుతమైన చరిత్ర, ఇంత అద్భుతమైన సంస్కృతి మీకు దేశంలో కానీ ఏ దేశాల్లో కానీ మీకు లభించదు. అంతటి అంతటి విలువైన సంస్కృతిలో మనం పుట్టినందుకు, హైందవ ధర్మంలో మన సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు రోజు మనం దేవుడికి దండం పెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఆ అమ్మాయిల మీద జరుగుతున్న అరాచకాలు అయితేనేమి, లవ్ జిహాద్ పేరిట కన్వర్షన్స్ అయితేనేమి, ఎందుకు జరుగుతున్నాయి ఇవి? తల్లి కొంచెం చిన్నప్పటి నుంచి ఒక ఐదు సంవత్సరాల పిల్లగా ఉన్నప్పటి నుంచి కొంచెం లక్ష్యం పెట్టి మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తే ఎందుకు నేర్చుకోరు? ముస్లింలు నేర్పిస్తే వాళ్ళ పిల్లలు నేర్చుకున్నప్పుడు మన పిల్లలు కూడా అదే బయాలజికల్ పిల్లలు కదా, అటువంటి వాళ్ళే కదా, వీళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. కానీ మనం చెప్పడం లేదు. ఎందుకంటే మనం మోడర్న్, వెస్టర్న్ మోడర్న్ అనుకుంటున్నాం. Western is not modern. Modern అనేది ఆధునికత, మన ఋషుల దగ్గర ఉన్నది ఆధునికత. అప్పుడు ఉండేవి పుష్పక విమానాలు, అవి అడ్వాన్స్ టెక్నాలజీ అన్నా అడ్వాన్స్మెంట్ అన్నా కూడా. మన గుళ్ళ మీద ఇప్పుడు చూస్తే వస్త్రధారణ చూసినా ఏది చూసినా కూడా మనం ఎంత ముందు ముందు చూపుతో మన పెద్దవాళ్ళు కానీ మన పూర్వీకులు కానీ ఉన్నారో మనకు తెలుస్తుంది. కానీ మనం ఆ దిశగా అసలు ఏ కోశాన ఎక్కడ కూడా ఆలోచించే పరిస్థితిలో లేం మనం. దయచేసి ముందు మనం ఆచరిద్దాం. మనం ఎప్పుడైతే ఇంట్లో మన క్రమశిక్షణని కానీ మన పద్ధతిని కానీ మార్చుకుంటాం, మన ఇల్లే స్వర్గం అయిపోతుంది. సత్యయుగం ఎక్కడో లేదు, మీ ఇంట్లోనే ఉంటుంది సత్యయుగం. అది మనం తెచ్చుకోవచ్చు, మన చేతిలో ఉంది. తల్లి, తండ్రి, తాతలు, బామ్మలు, అమ్మమ్మలు వీళ్ళందరూ ఉంటే ఇల్లు స్వర్గమే. ఎందుకంటే వాళ్ళే మనకి మనకి జ్ఞానాన్ని ఇస్తారు. తల్లిదండ్రులకు ఎట్లాగూ టైం ఉండదు. నాయనమ్మలు అమ్మమ్మలు ఉంటే పిల్లలను చూసుకోవడమే కాకుండా వాళ్ళకి కథలు చెప్తూ, రామాయణము భారతం లాంటి కథలు చెప్తూ వాళ్ళని ధర్మం వైపుకు తీసుకెళ్తారు. ఇప్పుడు ధర్మగ్లాని, ఇప్పుడు మన ధర్మం సనాతన ధర్మం అనేది ఇంచుమించుగా కుంటుపడే పరిస్థితికి వచ్చింది. దానికి కారణం మనం కాదా? చాలామంది ప్రవచనాలు చెప్తున్నారు, ఎంతో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ నా నమస్కారాలు, ఎందరో మహానుభావులు. కానీ ప్రతి ఒక్కళ్ళు చెప్పింది విని ఒక ఎంటర్టైన్మెంట్గా తీసుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరైనా కనీసం ఇంటికి పోయిన తర్వాత కనీసం దాన్ని ఆచరించే పరిస్థితిలో ఉన్నారా? ఎందుకంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, యద్యదాచరతి శ్రేష్ఠ తత్రదేవే తరోజన సయత్ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని. అంటే ఎవరు ఉత్తముడైన వాడు దేన్నైతే ఆచరిస్తాడో, దేన్నైతే పాటిస్తాడో, దేన్నైతే ఫాలో అవుతాడో యావత్ ప్రపంచము అంటే మీ వెనుక చూసే వాళ్ళందరూ కూడా దాన్ని ఆచరిస్తారని చెప్తుంది. అంటే మనం చెప్పినప్పుడు మనకు శుద్ధి లేదు, మనము ఆచరిస్తే చెప్పవలసిన అవసరం లేదు, చూసి నేర్చుకుంటారు. ఆచరించని వాడు చెప్పినా కూడా ఎవరూ దాన్ని ఆచరించరు. ఇది ముందు మనం మౌలికంగా తెలుసుకోవాల్సింది. ప్రతివాడు చెప్పడానికే పుట్టినట్టుంది ఇప్పుడు పరిస్థితి. ప్రతి ఒక్కళ్ళు ఏ సోషల్ మీడియా హ్యాండిల్స్ తీసుకున్నా ఎన్నో నీతి సూత్రాలు చెప్తారు, చెప్తున్నా కూడా ఎవరు ఆచరించట్లేదు. అది ఆచరణ పర్యంతంలోకి తెచ్చుకున్నప్పుడు మీరు దానిలో నుంచి అనుభవించే ఆనందం కానీ, దాంట్లో నుంచి మీకు వచ్చే జ్ఞానం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. అది మనం ఆచరిస్తే మనకు అనుభవంలోకి వస్తుంది. ఆచరించినంత వరకు అది కేవలం ఒక వాక్యంగా మిగిలిపోతుంది. చెప్పుకోవడానికి మాత్రమే శ్లోకాలు ఉన్నాయి కానీ ఆచరించేయడానికి లేదు. ఎందుకంటే మనకు ఒక అద్భుతమైన శ్లోకం ఉంది, అందరికీ తెలుసు, విద్యా దదాతి వినయం అని. అక్కడే ఆపేస్తాం. కాదు, విద్యా దదాతి వినయం, వినయం యాతి పాత్రత్వం, పాత్రత్వ ధనమాప్నుయా ధనాధర్మం తదసుఖం. అంటే విద్య వల్ల వినయం వస్తుంది, వినయం వల్ల పాత్రత వస్తుంది, పాత్రత వచ్చినప్పుడు ధనం దానంతటదే వస్తుంది. కానీ ఈ ధనాన్ని మనం ఏం చేస్తున్నాము, స్ట్రైట్గా మనం మన సుఖాల కోసం కానీ ఆనందం కోసం కానీ వాడుకుంటున్నాం. అందుకని దానివల్ల మనశ్శాంతి వస్తలేదు, రాదు. ఎందుకంటే ఆ ధర్మం కోసం వెచ్చించినప్పుడు మాత్రం మీకు సుఖం వస్తుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మీరు ఒక మంచి కారు కొనుక్కున్నారు అనుకోండి, బిఎండబ్ల్యూ ఏదో మీకు నచ్చిన కారు కొనుక్కున్నారు. ఆ కారులో మీరు ఏ దాన్ని కనుక మీరు తీర్థక్షేత్రాలకు యాత్రకు వాడినప్పుడు వచ్చే ఆనందానికి కానీ, మీరు అదే డబ్బు పెట్టి ఒక హాలిడేకి వెళ్ళొచ్చిన ఆనందానికి కానీ వ్యత్యాసం ఉంటుంది. ఒక్కసారి మీరు మిమ్మల్ని గమనించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన దానికి మీరు కాదు లేదు అని కూడా మీరు వాదించవచ్చు, తప్పులేదు. కానీ మీరు ఒకసారి ఇది కూడా ఆచరించి చూడండి. ఆచరణ పర్యంతంలోకి తెచ్చుకున్న తర్వాత వచ్చే అనుభవం కానీ, వచ్చే జ్ఞానం కానీ, వచ్చే మానసిక తృప్తి కానీ, మానసిక శాంతి కానీ అది వేరేగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నా విజ్ఞప్తి ఇప్పుడు ఏంటంటే, మే ముఖ్యంగా ఇంట్లో దీపం వెలిగించడం, ఇంట్లో దేవత దేవతారాధన ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఇలవేల్పు ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని ఇడిచి విడి వదిలిపెట్టి వదిలిపెట్టినాము, అది చాలా బాధాకరం. ఆ ఇలవేల్పుకి రోజు ఒక దీపం వెలిగించి మీకు నచ్చిన శ్లోకమో ఏదో పెట్టుకొని చిన్న పిల్లలను రోజు అలవాటు చేయండి. వాళ్ళు చూడండి, ఇస్లాంలో చిన్న మూడేళ్ల నుంచి వాళ్ళని అలవాటు చేస్తారు. అలవాటు చేసినప్పుడు వాళ్ళంతా స్ట్రాంగ్గా తయారవుతారు. మళ్ళీ మనం వాళ్ళ మీద చెప్తాం, వాళ్ళ దగ్గర ఉన్న మంచి కూడా మనం కొన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి వాళ్ళు ఐదు సార్లు పూజ చేసుకుంటాడు. మన దగ్గర ఇప్పుడు బ్రాహ్మణులు సంధ్యావందనం మూడు పూటల సంధ్యావందనం చేసే వాళ్ళే కరువైపోయారు. ఒక్క బ్రాహ్మడు మాత్రమే అర్ఘ్యం ఇస్తే, సర్వే జనా సుఖినో భవంతు అని అర్ఘ్యం ఇస్తే అది చెందుతుంది అంటారు. ఈ వర్ణాలు ఉన్నాయి. ఇది మీకు మనకి నచ్చినా నచ్చకపోయినా వర్ణాలనే ఉన్నాయి. ఈ వ్యవస్థ ఉంది. ఒకళ్ళకి ఒక విభూతి ఇవ్వబడి ఉన్నది, అది ఉన్నది, అనాదిగా ఉన్నది. ఆ డిఎన్ఏలు ఉన్నాయి, అవన్నీ నిజాలు. కానీ దాన్ని మనం వైషమ్యాల కోసమో, మనం మనుగడ సాగించుకోవడం కోసమో, మన స్వార్థం కోసమో వాడుకోకుండా దయచేసి ఇది ప్రజలందరూ ఒకసారి ఆలోచించాల్సిన విషయం.